అందరికీ నమస్కారం అండి. నేను మీ పురుడు రవిబాబును. ఈ రోజున మనం ఉండిలో కలిదిండి రామచంద్రరాజు అబ్బాయిరాజు గారి విగ్రహం దగ్గర మనం ఉన్నాం. ఈరోజు కలిదిండి రామచంద్రరాజు గురు గురించి కొన్ని విషయాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఐదో తారీఖున మొట్టమొదటిసారిగా ఉండి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యునిగా గెలుపొందారు. ఆ తరువాత నుంచి ఎనభై ఐదులో ఒకసారి, ఎనభై తొమ్మిదిలోను, అలాగే తొంభై నాలుగులోను, తొంభై తొమ్మిదిలోను, అంటే ఐదు పర్యాయాల పాటు ఏకధాటిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఉండి నియోజకవర్గ శాసనసభ్యుగా ఈయన గెలుపొందుతూ వచ్చారు. అలాగే ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లోను, నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో కూడా ఈయన మంత్రిగా పనిచేశారు. రెండు పర్యాయాలు తెలుగు మన టీటీడీ చైర్మన్గా కూడా పనిచేశారు. అలాగే కార్పొరేషన్ చైర్మన్గా కూడా పనిచేశారు. ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక కంచుకోటగా నిర్మించుకున్నటువంటి నిర్మాత కలిదిండి రామచంద్రరాజు గారు. ఈ రోజున ఈ విషయాలన్నింటినీ కూడా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఉండి నియోజకవర్గం పేరు చెప్పంగానే కంచుకోట అనేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఒక నినాదం ఉంది. ఈ కంచుకోటను నిర్మించినటువంటి ఈ మహానుభావుడు గారి గురించి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈయన ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసిన తరువాత అనారోగ్యరీత్యా వయసు రీత్యా రే జూలై ముప్పై రెండు వేల పన్నెండో సంవత్సరంలో స్వర్గస్థులు అయ్యారు. స్వర్గస్థులు అయిన తర్వాత అప్పటికి మనకి రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓటమి చెందిన తర్వాత రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓటమి చెందిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ కంచుకోటని ఏమైనా సరే హస్తగతం చేసుకోవాలని అప్పుడు కాంగ్రెస్ పెద్దలంతా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అప్పటికే పార్టీ విచ్ఛిన్న స్థితికి దిగజారుతున్న తరుణంలో కాంగ్ తెలుగుదేశం పార్టీని ఆదరించే నాదుడు లేని తరుణంలో అప్పుడు వేటుకూరు వెంకట శివరామరాజు గారు అంటే Kalavapudi Siva గారు శివ స్వచ్ఛంద సేవా సంస్థను స్థాపించి తెలుగుదేశం పార్టీ క్యాడర్ని అంతని కూడా ఏకత్రాటి మీద నడిపి వాళ్ళందరికీ కూడా అండదండలుగా నిలుస్తూ పార్టీ బాధ్యతలని భుజస్కంధాల మీద వేసుకొని కాంగ్రెస్ పార్టీ పెద్దలు చేస్తున్న కుట్రలను తిప్పుకొట్టడంలో సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయిన కారణంగా తర్వాత జరిగేటువంటి రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ఆయన తెలుగుదేశం పార్టీ ఉండి నియోజకవర్గ శాసనసభ్యుడిగా పోటీ చేసి మళ్ళా కూడా ఈ కంచుకోటని సైకిల్ కాదు సైకిల్పై తీసుకురావటం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా రెండోసారి Kalavapudi Siva గారు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పన్నెండులో మన అబ్బాయిరాజు గారు మరణించిన తర్వాత ఆయన కంచుకోట నిర్మాత కాబట్టి ఈ ఉండి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఆయన విగ్రహాలు ఉండాలా, అబ్బాయిరాజు గారిని ఆదర్శప్రాయంగా తీసుకోవాలా, పార్టీని క్రమశిక్షణ గల బాధ్యతగా నడిపేటువంటి వ్యక్తిని మన ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో Kalavapudi Siva గారు ఏం చేశారంటే ఉండిలో ఉన్నటువంటి జన్మభూమి పార్కును కలిదిండి రామచంద్రరాజు అబ్బాయిరాజు పార్కుగా కూడా నామకరణం చేసి అదిగోండి అలా స్తూపాన్ని ఏర్పాటు చేసి ఇలా విగ్రహాన్ని ఏర్పాటు చేయించారు.
అలాగే ఇంత అందమైన పార్క్ని మనకి అబ్బాయిరాజు గారి పేరు మీద నిర్మించడం జరిగింది. అది మనం కంచుకోట కంచుకోట అనుకుని చెప్పుకుంటున్న పెద్దలందరికీ కూడా ఇది ఒక కనువిప్పు కావాలి. కంచుకోట నిర్మాతకి ఈ రోజున Kalavapudi Siva తర్వాత మనం ఇచ్చే ప్రాధాన్యత ఏమిటి? Kalavapudi Siva తర్వాత ఈ కంచుకోట నిర్మించినటువంటి స్వర్గస్థులైనటువంటి మన కలిదిండి రామచంద్రరాజు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఏంటి అనేది ఒక్కసారి ఆ పార్టీ పెద్దలు కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ ఒకసారి ఆలోచన చేయాలి. ఉండిలో ఫ్లెక్సీల మీద కానీ బ్యానర్ల మీద కానీ ఒక శివ తప్ప, Kalavapudi Siva కొద్దో గొప్ప పొత్తూరు వెంకటేశ్వరరాజు తప్ప, కనీసం ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులుగా ఉన్నటువంటి మంతెన రామరాజు గారు కనీసం ఆయన ఫ్లెక్సీల్లో పావలా బిళ్ళంత స్థానం కూడా లేకుండా కంచుకోట నిర్మాతని కనుమరుగయ్యే విధంగా పనిచేస్తూ ఉన్నారన్నటువంటి ఆరోపణల్ని మూట కట్టుకున్నారు. ఈ ఆరోపణలు ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అడిగినా సరే, ఏ నియోజకవర్గ పెద్దలను అడిగినా సరే, క్షత్రియ సామాజిక వర్గ పెద్దలను అడిగినా సరే బాహాటంగా చెప్తారు. క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన పెద్దలారా, కలిదిండి అభిమానులారా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, అన్ని సామాజిక వర్గాల్లో ఉన్న ప్రజలారా ఒకసారి ఆలోచన చేయాలి. కంచుకోట నిర్మాతకి ఈరోజు జరుగుతున్నటువంటి అవమానాల మీద మనం ఒకసారి పరిశీలన చేయాలి. ఎవరైతే ఈ కంచుకోట నిర్మించారో అదే కంచుకోటను మరింత పటిష్టపరిచేటువంటి Kalavapudi Siva ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ కార్యకర్తల కోసం అండగా నిలుస్తూ పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజున కంచుకోట నిర్మాతను కనుమరుగు చేసే వ్యక్తి కూడా పోటీలో ఉన్నారు. దయచేసి మీ అందరూ కూడా ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీ మేలును కాంక్షించే వాళ్ళంతా కూడా మనం ఈసారి జరుగుతున్న ఎన్నికల్లో కలిదిండి అబ్బాయిరాజు గారి యొక్క ఔన్నత్యాన్ని సాటి చెప్పే విధంగా మనం sivaramaraju గారికి, Kalavapudi Siva గారికి ఓటేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా పేరు పేరు నా విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాను.